ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండము అరణ్యకాండము ఇరవై ఒకటవ సర్గ ఎందలి ఒకటవ శ్లోకం నుంచి ఇరవై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ ఖరుని రామునితో యుద్ధమునకు ప్రోత్సహించుట అనే కథగా విందాం. ఖరుడు తనకు అనర్థం చేకూర్చడం చేత మరల వచ్చి నేల మీద పడిన శూర్పణఖను చూసి స్పష్టమైన మాటలతో కోపంగా ఈ విధంగా పలికాడు. నీకు ప్రియం చేకూర్చడానికి ఇప్పుడే కదా నేను రక్తం త్రాగే శూరులైన రాక్షసులను పంపించాను. ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు? నేను పంపించిన ఆ రాక్షసులు స్వామి భక్తులు, నా ఎడల ప్రేమ కలవారు, ఎల్లప్పుడూ నా హితాన్ని కోరుతారు. ఎవరు ఎంత ప్రయత్నించినా చంపశక్యం కానివారు. వాళ్ళు నా ఆజ్ఞను నిర్వర్తించకుండా ఉండే ప్రసక్తే లేదు. నీవు మళ్ళీ వచ్చి అయ్యో నాథ అని అరుస్తూ సర్పం వలె నేల మీద పడి దొరలడానికి కారణమేమిటి? నీకు రాక్షసుడిగా నేనుండగా రక్షకుడెవరూ లేని దానివల్లే ఈ విధంగా ఎందుకు ఏడుస్తున్నావు? లే లే, భయపడకు, అధైర్యాన్ని విడిచిపెట్టు అన్నాడు. ఖరుడు ఈ విధంగా పలుకుతూ ఓదార్చగా శూర్పణఖ కన్నీళ్లు తుడుచుకుంటూ అతనితో ఈ విధంగా అంది. ముక్కు చెవులు కోసివేయగా రక్త ప్రవాహంతో తడుస్తూ నేనిప్పుడే నీ వద్దకు వచ్చాను. నీవు కూడా ఓదార్చితివి కదా. నీవు అప్పుడు కోపగించి నాకు ప్రియాన్ని చేయడానికై రామలక్ష్మణులను చంపడానికి పద్నాలుగు మంది రాక్షసులను పంపించావు. కోపంతో శూలాలు పట్టిసాలు ధరించి వచ్చిన ఆ రాక్షసులనందరినీ రాముడు మర్మస్థానములను భేదించు బాణములతో హతమార్చాడు. క్షణకాలంలోనే ఆ మహాబలశాలులైన రాక్షసులందరూ నేలపై పడిపోవడాన్ని రాముడు ఆ మహాకార్యాన్ని చూడగానే నాకు గొప్ప భయం కలిగింది. నేను చాలా భయపడుతున్నాను, దిగులు చెంది ఉన్నాను. ఏ వైపు నుంచైనా ప్రమాదం వాటిల్లొచ్చు అనే భయంతో మరల నీ దగ్గరికి రక్షణ నిమిత్తం వచ్చాను. నేను విషాదమనే మొసలి, భయంకరమైన తరంగ పంక్తులు గల విశాలమైన దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నాను. నన్నెందుకు రక్షింపకున్నావు? నాతో వచ్చిన మాంసభక్షకులైన రాక్షసులను రాముడు వాడి అయిన బాణముల చేత చంపి నేల మీద పడేశాడు. నీకు నాయందు ఆ రాక్షసుల యందు జాలి ఉన్నట్లయితే, రాముణ్ణి ఎదిరించడానికి శక్తి తేజస్సు ఉన్నట్లయితే దండకారణ్యంలో నివాసం ఏర్పరచుకుని ఉన్న రాక్షస కంటకుడైన ఆ రాముని చంపు. నీవు నా శత్రువైన రాముణ్ణి ఇప్పుడు చంపకపోయినట్లయితే నేను ఏమాత్రం సంకోచించకుండా నీ ఎదుటనే ప్రాణాలు విడిచిపెట్టేస్తాను. నీవు సైన్యంతో కూడినవాడవైనా యుద్ధంలో మహాపరాక్రమవంతుడైన రాముని ఎదుట నిలువజాలవు అని నా అభిప్రాయం. నీవు మానవులైన రామలక్ష్మణులను కూడా చంపజాలకున్నావు. అయినా సూర్యుడవని అనుకుంటూ మహాసూర్యుని వలె నిజంగా లేని పరాక్రమాన్ని నీకున్నట్లు ఆరోపించుకుంటున్నావు. నీవు మన కులమునందు చెడబుట్టినవాడవు. నీకు రాముని ఎదిరించే శక్తి గాని తేజస్సు గాని ఉంటే దండకారణ్యంలో నివాసం ఏర్పరచుకున్న అతన్ని చంపు. నీవు దుర్బలుడవు, నీ పరాక్రమము అత్యల్పం. అట్టి నీకు ఇక్కడ నివాసమేమిటి? బంధువులతో కలిసి శీఘ్రంగా ఈ జనస్థానమును విడిచి పారిపో. నీవు రాముని తేజస్సు చేత తిరస్కరింపబడి శీఘ్రంగా నశించగలవు. దశరథ కుమారుడైన ఆ రాముడు గొప్ప తేజస్సు కలవాడు. అతని సోదరుడు కూడా చాలా పరాక్రమం కలవాడు. అతడే నా ముక్కు చెవులు ఛేదించాడు. పెద్ద పొట్టగల ఆ రాక్షసి ఈ విధంగా అనేక విధముల విలపిస్తూ చాలా దుఃఖితురాలై చేతులతో ఉదరాన్ని బాదుకుంటూ ఏడ్చింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండము అరణ్యకాండము అందులోని ఇరవై ఒకటవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ ఖరుని రామునితో యుద్ధమునకు ప్రోత్సహించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండము అరణ్యకాండము ఇరవై రెండవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఖరదూషణులు పదునాలుగు వేల రాక్షసులతో జనస్థానము నుండి పంచవటికి బయలుదేరుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.